హాయ్ అండి, ఇవాళ రెసిపీ వచ్చేసి కీర దోసకాయ టొమాటో పచ్చడి అండి. చాలా టేస్టీగా హెల్తీగా ఉంటుంది. ఇప్పటి వరకు మీరు పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొబ్బరి ఇలాంటి చట్నీలే చేసి ఉంటారు కదా. ఇలా చేయని వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం ఎందుకు, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ల పల్లీలను వేస్తున్నాను. పల్లీలను లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి అన్నిటినీ. ఇక్కడ లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకున్నాక నేను పల్లీలు కొంచెం వేగాక ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలను కూడా వేసి వేయించుకోవాలి. అలానే 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును కూడా వేసి మంచిగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. నేను ఇక్కడ కారానికి తగినట్టు వేసుకోండి. నేను ఇక్కడ 20 టు 22 వరకు పచ్చిమిర్చిని వేసాను. ఒకవేళ మీ దగ్గర పచ్చిమిర్చి లేకపోతే ఎండుమిర్చిని కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఈ కారం ఎక్కువగా ఉంటే కొంచెం తగ్గించేసుకోండి. ఇందులో నేను ఒక 3 నుంచి 4 వరకు టమాటాలను తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చి కొంచెం కారం ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం 4 టమాటాలను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. పైన కొంచెం సాల్ట్ని వేసుకొని అలానే కొంచెం చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసి మగ్గించుకోవాలండి. ఇదంతా లో టు మీడియం ఫ్లేమ్లోనే చేయాలి. ఇప్పుడు కీర దోస వీటన్నిటిని మగ్గాక మొత్తం పక్కన తీసేసి కీర దోసకాయ ముక్కలను కూడా చిన్న చిన్న కట్ చేసుకొని వేసి కొంచెం సాల్ట్ వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ముక్కలు బాగా మగ్గేటట్టు మగ్గించుకున్నాక మనం ముందుగానే వేయించుకొని పెట్టుకున్న అన్నిటిని, టమాటాను, పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసి కలుపుకోవాలి.
కొంచెం.
కలిపేసుకొని స్టవ్ ఆపే ముందు ఇక్కడ నేను కొంచెం కొత్తిమీర ఇలా కాడలతో సహా తీసుకొని బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇందులోనే ఒక 10 వరకు వెల్లుల్లిని వేస్తున్నాను. వెల్లుల్లిని కూడా వేసి బాగా చల్లార్చుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. బరకగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు పోపు వేసుకోవాలి. అసలు దీని స్మెల్కే చాలా టేస్ట్ అనిపిస్తుందండి. స్మెల్ అయితే అదిరిపోతుంది చేసేటప్పుడు. ఇప్పుడు ఆలస్యమైన పోపు వేసుకుందాం. మరి పోపు కోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి ఇవన్నీ పోపు గింజలు అన్నీ వేసాక ఇందులోనే కచ్చాపచ్చాగా దంచిన ఒక 5 వెల్లుల్లిని వేసుకొని 2 రెబ్బల కరివేపాకును వేసి కొంచెం ఇంగువను కూడా వేసుకొని కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని పైనంగా తాలింపు వేసుకోవడమేనండి. చాలా టేస్ట్ అయితే అదిరిపోతుంది. అచ్చం నెయ్యితో తిన్నట్టే ఉంటుందండి, అంత టేస్ట్ బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని 2 ముద్దలు తిన్న కడుపు నిండిపోతుందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.